కుంభకోణం కేసులో ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ జారీ చేసిన నోటీసులను రద్దు చేయాలంటూ MLC కవిత దాఖలు చేసిన పిటిషన్పై సుప్రీంకోర్టు విచారణ చేపట్టింది. ఉద్దేశపూర్వకంగా జారీ చేసిన నోటీసులను రద్దు చేయాలని కవిత తరపు న్యాయవాది కపిల్ సిబల్ అత్యున్నత న్యాయస్థానాన్ని కోరారు. అయితే విచారణకు కవిత ఏమాత్రం సహకరించడం లేదంటూ ఈడీ తరపు న్యాయవాది కోర్టుకు విన్నవించారు. ఈ దశలో జోక్యం చేసుకున్న న్యాయమూర్తి కవిత పిటిషన్తో పాటు గతంలో జతపరిచిన నళిని చిదంబరం కేసు ఉత్తర్వులను గుర్తు చేశారు. రెండు వేర్వేరు కేసుల్లో గత ఉత్తర్వులను పరిశీలించాల్సి ఉందన్నారు. అయితే ఈ వ్యవహారంలో తుది విచారణ చేయాలని కవిత తరపు న్యాయవాదులు కోరారు. రికార్డులను పరిశీలించాల్సి ఉన్నందున కేసు విచారణను వాయిదా వేస్తున్నట్లు న్యాయమూర్తి ప్రకటించారు. ఈ సమయంలో ఈడీ తరపు న్యాయవాది తమ విచారణకు కవిత సహకరించడం లేదంటూ కోర్టుకు తెలియజేశారు. సమన్లు తీసుకోకుండా విచారణకు గైర్హాజరవుతున్నారని వివరించారు. అయితే గతంలోనే సమన్లు జారీ చేయబోమని ఈడీ కోర్టుకు తెలిపిందని, అయినా మళ్లీ నోటీసులు జారీ చేస్తున్నారని కవిత తరపు న్యాయవాది కోర్టుకు తెలిపారు. తాము ఒక్కసారికి మాత్రమే ఈ హామీ ఇచ్చామని ఈడీ తరపు న్యాయవాది స్పష్టం చేశారు. ఈ దశలో జోక్యం చేసుకున్న న్యాయస్థానం ఈ నెల 16న కేసు విచారించే సమయంలో అన్ని పరిణామాలను పరిగణలోకి తీసుకుంటామని చెబుతూ కేసును వాయిదా వేశారు.